హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అందరికీ హ్యాపీ కృష్ణాష్టమి. కృష్ణుడికి ఎంతో ఇష్టమైన అటుకుల పాయసం ప్రిపేర్ చేసుకుందారు. ఫస్ట్ ఒక మందపాటి కుక్కర్లో త్రీ టేబుల్ స్పూన్ నెయ్యి పోసి, తర్వాత కొద్దిగా ముందరి, కొంచెం ద్రాక్ష వేసి వేంపుకుని పక్కన తీసి పెట్టుకోవాలి. తీసి పెట్టుకున్న తర్వాత అదే కుక్కర్లో టూ టేబుల్ స్పూన్ నెయ్యి వేసి, నేను ఎర్ర అటుకులు యూజ్ చేస్తాను, మీ దగ్గర వైట్ ఉంటే కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇది కొద్దిసేపు ఒక త్రీ మినిట్స్ ఫోర్ మినిట్స్ వేపుకున్న తర్వాత తీసి పక్కన పెట్టుకోండి. పక్కన పెట్టుకున్న తర్వాత అదే అదే కుక్కర్లో మళ్ళీ ఒక ఒక రెండు స్పూన్ల పెసరపప్పుని కడిగి నీళ్ళు పోసి ఒక విజిల్ పెట్టుకోండి. విజిల్ పెట్టుకున్న తర్వాత ఒక విజిల్ వచ్చిన తర్వాత తీసి చూస్తే మీడియంగా ఉడుకుంటుంది. మీడియంగా ఉడికిన దాంట్లో మనం ఆల్రెడీ ఒక కప్పు అటుకులను వేయించి పెట్టుకున్నాం కదా, దాన్ని కూడా వేసి కలుపుకుంటా ఒకసారి కలుపుకుని రెండు కప్పులు నీళ్ళు పోసి, వేడి నీళ్ళు రెండు కప్పులు వేడి నీళ్ళు పోసి బాగా ఉడకనివ్వాలి. ఈజీగా తొందరగా కావాలంటే కుక్కర్లో పెట్టుకోవచ్చు పెసరపప్పుని, లేకపోతే అలాగే ఒక కడాయిలో వేసుకుని ఇలాంటి స్టేజ్లో బెల్లం వేసి ఒక కప్పు బెల్లం వేసి బాగా కలుపుకొని మళ్ళీ ఒక కప్పు వాటర్ పోసి, పాయసం కావాలనుకుంటే ఒక కప్పు వాటర్ పోసుకోవాలి, లేకపోతే ఇలానే కూడా ప్రసాదంగా కూడా తీసి పెట్టచ్చు. నేను చేస్తున్నది పాయసం కాబట్టి ఒక కప్పు వాటర్ పోసి బాగా ఉడకనిచ్చినాను. బెల్లం అంతా కరిగిన తర్వాత దీంట్లో ఈ స్టేజ్లో కొద్దిగా యాలకుల పొడి వేసుకోండి. ఎక్కడో స్కిప్ అయిపోయింది వీడియో. యాలకుల పొడి వేసి అటుకులు అనేది పాయసం అనేది బాగా ఆరిన తర్వాత కాచి ఆరబెట్టిన పాలు పోసి బాగా కలుపుకోవాలి. ఎందుకంటే వేడి మీద పోసినారంటే పాలు చెడిపోతుంది కాబట్టి. ఇలా కలుపుకున్న తర్వాత ఆల్రెడీ మనం వేపి పెట్టుకున్న ముందరి ద్రాక్ష వేసి బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్నాక ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్ట్ అయిన అటుకులు పాయసం రెడీ. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.